ఇందుకూరులో కొండదొరల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సీదరి రామమూర్తికి ఘన సన్మానం. రంపచోడవరం నియోజకవర్గం సెప్టెంబర్ పద్నాలుగున అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలం ఇందుకూరు గ్రామంలో ఆదివారం ఒక ప్రత్యేక కార్యక్రమం జరిగింది.
విశాఖ జిల్లా పాడేరు మండలానికి చెందిన ఆంధ్ర రాష్ట్ర కొండదొరల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సీదిరి రామమూర్తి డివిజనల్ కోఆపరేటివ్ అధికారిగా పదవీ విరమణ చేసిన సందర్భంగా తన సొంత తెగకు చెందిన కుటుంబ సభ్యులు మరియు సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా రామమూర్తి మాట్లాడుతూ, కొండదొరల సంఘం అభ్యున్నతి కోసం ఎల్లప్పుడూ కృషి చేస్తాను. సంఘ సభ్యులకు ఏ అవసరం వచ్చినా ముందుండి సహాయం అందిస్తాను అని హామీ ఇచ్చారు. అలాగే తూర్పు, పశ్చిమ గోదావరి మరియు అల్లూరి జిల్లాలకు కొత్తగా సంఘం కార్యవర్గ సభ్యులను నియమించినట్లు ప్రకటించారు. కార్యక్రమంలో ఇందుకూరు కొండదొరల సంఘానికి చెందిన యలగాడ నాగేశ్వరరావు, దూసరి హరిబాబు, శత్రుచర్ల బలభద్రరాజు, శత్రుచర్ల జగన్, బండి చిన్న వెంకట్రావు, ఎర్రబండి నాగేశ్వరరావు, ఎంప్లాయీస్ ఫెడరేషన్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు దూసరి దుర్గా, ఈరేటి రాంబాబు, యలగాడ ఆదినారాయణ, గొడ్డలి పెంటయ్య, ఏపీ ఆదివాసీ జేఏసీ రాష్ట్ర వైస్ చైర్మన్ తెల్లం శేఖర్ తదితరులు పాల్గొన్నారు. అలాగే గ్రామంలోని మహిళలు, యువతీ యువకులు ఉత్సాహంగా హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మేడం గారు ఇటు చూడాలి, మేడం గారు ఇటు చూడాలి. ఆ, ఆ, ఇటువైపు కొందరు రండి. ఓకే సార్, దొరగారు ఇటు చూడాలి. ఓకే సార్, ఇటు చూడాలి. ఓకే, ఇటు చూడాలి సార్. ఫోటో తీస్తున్నారు సార్. రాజేష్ గారు చూడాలి, ఫోటో తీస్తున్నాం సార్.
ఆదినారాయణ గారు, క్యాబేజీరావు, ఉభయ గోదావరి జిల్లా నుంచి వచ్చిన కుర్రలు అందరికీ మరొకసారి ధన్యవాదాలు.
ఎడగ నాగేశ్వరరావు గారు,
నాగబాబు గారు, అందరూ తెలుగు రండి ఒకసారి. భోజనాలు చేసిన తర్వాత ఈ టెంట్ కిందకు రావాలి. ఎందుకంటే ఈ సందర్భం జిల్లా కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. టెంట్ కిందకు
మనం ఈ రోజు కార్యక్రమాన్ని ముగిద్దాం. ఒక వన్ అవర్ మీటింగ్ ఉంటుంది. మీటింగ్ అయిన తర్వాత మనం కంక్లూజన్ రండి.
జై కేటీఆర్ఎస్, జై జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై జై ఆదివాసీ, జై కొండదొర, జై కేటీఆర్ఎస్, జై కొండదొర.